నమస్తే వెల్కమ్ టు స్క్వేర్ టాక్స్ నేను మీ బానుని ఈరోజు మనతో పాటు స్టూడియోలో కుమార్ గారు ఉన్నారు ఆయన ఒకనొక సందర్భంలో ఓసీడీ అనే సమస్యతో బాధపడి దాని నుంచి అధిగమించి దాని ద్వారా ఒక సైకాలజీ అనే కోర్స్ నేర్చుకొని ఇప్పుడు ప్రాక్టీస్కి వచ్చున్నారు సో మనం ఆయన జీవితంలో జరిగిన ఏమేం మార్పులు ఓసీడీ వల్ల జరిగిన మార్పులు ఏమేమి వచ్చాయి ఆ తర్వాత దాన్ని అది ఎలా అధిగమించారో ఈరోజు ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాము నమస్తే రిష్ కుమార్ గారు మీరు ఓసీడీ అనే సమస్యతో బాధపడ్డారని విన్నాను అసలు ఓసీడీ అనేది మీకు ఎలా వచ్చింది అసలు మీరు ఎలా తెలుసుకున్నారు అది ఓసీడీ అని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో నేను అంటే అంతకుముందు కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు నేను విపరీతంగా ఎక్సర్సైజ్ చేసేవాడిని ఎక్సర్సైజ్ ఓకే విపరీతంగా ఎక్సర్సైజ్ చేసి త్రీ మంత్స్లోనే ఒక టెన్ కేజీస్ పెరిగాను ఓకే టెన్ కేజీస్ పెరిగి అది చేసి అంటే నేను వెయిట్ పెరగాలి అంటే ఒకప్పుడు అండర్ వెయిట్ ఉండేవాడిని వెయిట్ పెరగాలన్న దీంతో పెరిగాను కాబట్టి ఆపేసాను సడన్గా ఆపేసి దానికి తగ్గట్టుగానే సడన్గా ఫుడ్ కూడా తగ్గించేయడం వల్ల మజిల్లో ఉంటే మజిల్ పెయిన్స్ రావడం వల్ల నేను ఏంటో మనకు భ్రమపడ్డాను అంటే అది అటాక్ అని అనుకోవడం వల్ల డైలీ డాక్టర్ గడికి వెళ్ళేవాన్ని అసలు అటాక్ అనేది మీకు అప్పుడు ఆ మా ఫాదర్ కి హార్ట్ ప్రాబ్లం ఉండేది హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల జీన్స్ ప్రకారంగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది మనం తరచుగా వింటాం కాబట్టి అది రిస్క్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే స్మోక్ చేస్తే హార్ట్ అటాక్ వస్తుంది కొలెస్ట్రాల్ ఎక్కువైతే వస్తుంది అట్లానే ఇది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ అని నేను అనుకోవడం వల్ల నాకు ఏమనే భయంతో నేను డాక్టర్ గారికి వెళ్ళడం వల్ల అతను ఈసీజీ ఇట్లాంటి స్కానింగ్స్ అన్ని చేయడం వల్ల అతను ఏం చెప్పారంటే మీకు ఏ ప్రాబ్లం లేదు అని అనుకున్నారు తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అప్పటికి అది అయిపోయింది తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత మా నాన్నగారు హార్ట్ ప్రాబ్లంతో అంటే మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ సఫర్ అయ్యి అంటే హార్ట్ పెయిన్ నాట్ హార్ట్ అటాక్ సఫర్ అయ్యి చనిపోయారు చనిపోవడం వల్ల ఏం జరిగిందంటే మళ్ళీ అట్లాంటి గ్యాస్ రిలేటెడ్ పెయిన్ గ్యాస్ అంటే హార్ట్లో కూడా కొంత పెయిన్ వస్తుంది గ్యాస్ ప్రాబ్లం రా అట్లా జరగడం వల్ల నేను మళ్ళీ వెళ్ళడం వల్ల అప్పుడు కొంచెం ఖాళీగా ఉండడం ఓవరాంగ్జైటీకి గురయ్యి ఎవ్రీడే వెళ్ళడం వల్ల ఏం జరిగిందంటే ప్రతి డాక్టర్ గారికి వెళ్ళి స్కానింగ్స్ తీయడం వాళ్ళు ఏం చెప్పలేదు ఏం లేదు అనేసి విపరీతంగా చెప్పేవారు కానీ నేను వినకుండా మరి వేరే డాక్టర్ గారు అంటే డౌట్ ఈ డాక్టర్ లేదో డౌట్తో వేరే వేరే డాక్టర్ గారికి వెళ్ళడం వల్ల ఒక త్రీ మంత్స్ ఇట్లాగే జరిగింది లాస్ట్కి స్కానింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక డాక్టర్ గారికి ఇవన్నీ తీసుకెళ్ళి చెప్పినప్పుడు అతను ఏం చెప్పారంటే మీరు ఇట్లానే ఉంటే సైకోటిక్గా మారిపోతారు అంటే అతనికి ఆ వర్డ్ తెలియదు తెలియదు అంటే సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే అప్పుడు నేను యాంగ్జైటీ అంటే యాంగ్జైటీ ఎక్కువ అయిపోద్ది అని డాక్టర్ చెప్పడం వల్ల నేను యాంగ్జైటీ అంటే ఏంటనేది యూట్యూబ్లో చెక్ చేయడం చూస్తున్నాను ఒకప్పుడు హార్ట్ అటాక్ మీద కూడా యూట్యూబ్లో చెక్ చేస్తున్నాను అట్లానే ఇట్ల గురించి చెప్తే యాంగ్జైటీ ఎక్కువ అవ్వడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుంటారని సూసైడ్ చేసుకుంటుందని చెప్పడం వల్ల నేను ఈ హార్ట్ అటాక్ అనే పదాన్ని వదిలేసి హార్ట్ అటాక్ సూసైడ్ మీద వచ్చాను ఓకే మీ యాంగ్జైటీ లెవెల్ అనేది హార్ట్ అటాక్ నుంచి సూసైడ్ థాట్స్ వచ్చేసి మీరు యూట్యూబ్ వీడియోస్ చూడడం వల్ల వీడియోస్ లో చూడడం వల్ల అంటే వాళ్ళు వేరే కాంటాక్ట్స్ లో చెప్పి నేను వేరే కాంటాక్ట్స్ లో తీసుకోవడం వల్ల నేను సూసైడ్ చేసుకొని చనిపోతానేమో మా చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ని నాకు సూసైడ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయి డిగ్రీ ఫ్రెండ్స్ని కొంతమంది నడడం వల్ల ఎందుకు చనిపోతావు ఏ రీజన్ లేకుండా ఎందుకు చనిపోతావు నువ్వేమైనా సైకోవా అంటే వాళ్ళక ఇది ఉండేది ఉట్టుకుట్టిన చనిపోతారు ఉట్టుకుట్టిన ఎవరినైనా ఏ రీజన్ లేక చనిపో చంపేస్తారంటే సైకో అనే పదాన్ని వాళ్ళు ఎక్కువగా చెప్పడం వల్ల సరే ఆ విధంగానే చెప్తున్నారేమో అనేసి నేను భ్రమపడి సరే అనేసి నేను సైకాలజిస్ట్ వెళ్ళాలి అని ఒకసారి డిసైడ్ అయ్యి ఏం చేశానంటే సైకాలజిస్ట్ గూగుల్లో ఆ యూట్యూబ్లో చెక్ చేస్తే వైజాగ్లో అండ్ హైదరాబాద్లో కూడా అతను చేస్తారు ఒక సైకాలజిస్టు చాలా ఫేమస్ సైకాలజిస్ట్ అతను కాడికి వెళ్తే అతను ఎంట్రన్స్ ఓ ఓపీ ఫీజ్ అనేది ఒక సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు సిక్స్ హండ్రెడ్ తీసుకొని సార్ వచ్చిన తర్వాత అతని దగ్గరికి వెళ్తే సార్ నాకు సూసైడ్ థాట్స్ విపరీతంగా వస్తున్నాయి నేను చ చనిపోతానేమో భయం వస్తుంది చచ్చిపోవాలనే థాట్స్ ఎందుకు సార్ అంటే నీకు విపరీతంగా సూసైడ్ థాట్స్ ఉన్నాయి మీకు అర్జెంట్గా మీరు జాయిన్ అవ్వాలి దగ్గర వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటాను అర్జెంట్గా జాయిన్ అయిపో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఎందుకు అంటే వాళ్ళు ఎవ్రీ సాటర్డే రావాలి ఎవ్రీ సెక్షన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సెక్షన్ ఫీజు కాదు కంప్లీట్గా ఫీజు ప్యాకేజ్ ప్యాకేజ్ ఓకే తెచ్చేసి ప్రతి సాటర్డే రావాలి మీకు వీడియోస్ ఇస్తాము మెడిసిన్ అంటే ఇస్తాము అనేసి అన్నారు నాకాడ అప్పటికి థౌజండ్ రూపీస్ ఉంది థౌజండ్ రూపీస్తో ఇంటి కాడ చెప్తే ఇంటి ఏమంటారో తెలియదు ఇంటి ఉండే వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టం వేరు సైకలాజికల్ ప్రాబ్లం అంత ఎందుకు కట్టాలి వాళ్ళు నేను మోసం చేస్తారు వాళ్ళు చెప్తారని అసలు ముందు మా నెలల్లో సైకాలజీ అంటేనే అదొక పిచ్చి ఆసుపత్రి పిచ్చి వాళ్ళు వెళ్ళేలాగా మన పేరెంట్స్ కి ఒక థాట్ ఉండేది సో మీరు ఆ ఫియర్ కూడా ఉండొచ్చు అప్పటికి ఉంది ఉంది కాబట్టి అంత కట్టాలా అనేసి నేను ఆలోచించి ఫ్యూచర్గా మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోద్ది మీరు చాలా హైపోజన్స్కి వెళ్తానని వాళ్ళ మ్యాన్ ప్లేస్ని చేసే ప్రయత్నం చేశారు ఫస్ట్ అతను గారితో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి త్రీ మంత్ లేకపోతే త్రీ డేస్ లో చనిపోతారు అని ఒక సైకాలజీ అయ్యింది ఆయన మీకు ఈ ఇన్నర్ మీ ఇన్నర్ షెల్డ్ కి ఇలాగా ఫీట్ చేశారు అనమాట మీరు ఒక త్రీ డేస్ లో చనిపోతారు అని త్రీ డేస్ లో చనిపోతారు అప్పుడు మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది అది అప్పుడు నేను ఆల్రెడీ నేను చాలా ఎంజైటీలో ఉన్నా దాన్ని ఒక పదింతలు ఎక్కువ చేశారు ఒక ఒక బస్సులో ఒక ఆర్టీసీ బస్సులో వెళ్తుండగా ఒక సైడ్ను కూర్చొని ఇలాగ వనుక్కుంటూ ఉన్నా పక్కన బ్రిడ్జ్ ఉంది బ్రిడ్జ్ మీద దూకేస్తాను మన థాట్స్ ఇతను ఇంకా భయపెట్టడం వల్ల హై లెవెల్లో నాకు యాంగ్జైటీకి గురవ్వడం వల్ల చాలా విపరీతంగా పెయిన్ ఫీల్ అయ్యి మధ్యలో ఇంకా మళ్ళీ కాల్ చేసి మీరు వెనక్కి రండి ఫార్టీ థౌజండ్ కట్టేయండి మీకు ట్యాబ్లెట్స్ ఇస్తాము ట్యాబ్లెట్స్తో సగం వరకు తగ్గిపోద్ది కొన్ని వీడియోస్ క్యాసెట్స్ ఇస్తామని చెప్పారు సో ఇంత ఓకే అనేసి అనుకున్నా కానీ అప్పటికి కూడా నాకు డబ్బు లేదు అండి వెళ్ళిపోయాను మరి కాల్ చేయలేదు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు నైట్ మొత్తం నిద్ర అనేది అస్సలు లేదు నిద్ర కంప్లీట్గా నిద్ర లేదు అదే థాట్స్తో సఫర్ అవుతున్నాను కాకపోతే ఆ తర్వాత నెక్స్ట్ రోజు కూడా విపరీతంగా ఉండడం వల్ల నేను ఇంట్లో వచ్చింది మీ ఇంట్లో వాళ్ళు మీ పరిస్థితి చూస్తూ ఉంటారు కదా వాళ్ళు అప్పటి వరకు అంటే కామన్ గానే ఉండేది థాట్స్ అంటే ఇక్కడ ఓసిడి కు ఉండే ఇదేంటంటే బయట వాళ్ళకి అంత ఈజీగా తెలియదు తెలుస్తుంది వాళ్ళు చెప్పడం వల్ల కొన్ని ఇంకా సివియారిటీ ఎక్కువైతే తెలియవచ్చు అవకాశం ఉంది కానీ ముందు అంత ఉంది కానీ నేను అంత వాళ్ళ దగ్గర లేదు సో తర్వాత విపరీతంగా నాకు ఇలా థాట్స్ వస్తున్నాయి నేను సైకియాటిస్ట్ గడికి వెళ్తానంటే అప్పుడు ఆర్ఎంపి డాక్టర్ అతను అక్కడ తీసుకెళ్ళడం వల్ల కొన్ని ఒక టెన్ డేస్ మెడిసిన్ వాడడం వల్ల ఓ టూ త్రీ డేస్లో పూర్తి తగ్గిపోయింది చాలా ఫీల్ అయిన ఓకే ఏదేం లేదు కానీ ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ అవే థాట్స్ రిపీట్ అవడం వల్ల ఐఎంఎస్సి ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడే అప్పుడు విపరీతంగా స్టార్ట్ చేసి కొన్నాళ్ళు ఈ థాట్స్ని ఎట్లానే ఈ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి యూట్యూబ్లో చెప్తుంటారు స్టాప్ అనుకోవాలి ఇట్లా కొట్టుకో అంటే బ్రమైన పెట్టుకొని ఇలా కొట్టుకుంటే నెగిటివ్ థాట్స్ అన్ని పోతాయి ఇట్లాంటివి కూడా చాలా పెద్ద పెద్ద సైకాలజిస్ట్లు మన హైదరాబాద్ వైజాగ్లో ఉండే వాళ్ళు చెప్పారు మీరు డైరెక్ట్గా వాళ్ళని కలిసారా లేదా చూసి మీకు మీరు అలా ప్రాక్టీసులు చేసి ఇట్లా అంటే వెనకాతల స్టాప్ అనే ఇమేజ్ని తెచ్చుకొని ఆ థాట్స్ వచ్చినప్పుడు స్టాప్ అంటే ఆగిపోతాయి లేదా మెడిటేషన్ చేసే చేస్తే ఎక్కువసేపు చేస్తే తగ్గుతుంది ఇట్లాంటివన్నీ అన్ని ప్రాక్టీసులు ఆ సిక్స్ మంత్స్లో చేశాను సిక్స్ మంత్స్లో చేస్తూ ఎట్లాగే యూట్యూబ్లో చెక్ చేస్తూ ఉండేవాడిని చేస్తూ ఉండేటప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం అనేది ఒక మానసిక సమస్య అనేది ఒక యూట్యూబ్లో సార్ వీడియోస్ కాదు వేరే వాళ్ళు చూశాను చూసేటప్పుడు ఏమన్నారంటే అవి చూస్తే విపరీతంగా ఆలోచనలు వస్తాయి ఇది సమస్య పేరు ఓసిడి అని అతను చెప్పారు అప్పుడు ఓసీడీ అంటే ఏంటనే చూసేటప్పుడు ఓసీడీలో చాలా వీడియోస్ ఆల్మోస్ట్ సార్ వీడియోస్ చాలా ఎక్కువ టైమ్స్ సార్ హరి అతను వీడియోస్ అంటే ఓసీడీ టైప్ చేయగానే ఎక్కువ వస్తాయి ఎక్కువ అతనే ఇచ్చారు కాబట్టి తీసుకొని అవన్నీ చూసి విపరీ అన్నీ అర్థం చేసుకొని నాకు ఒక క్లారిటీ వచ్చింది ఓకే నాకు ఉండేది ఓసీడీ ఓసీడీ అంటే ఉంది కానీ అసలు ఈ థాట్స్ అనే బిహేవియర్గా లేదనేది కన్ఫ్యూజన్ అయితే ఉంది బిహేవియర్గా మారిపోద్దేమో అంటే భయం విపరీతంగా ఉండటం వల్ల సరే అనేసి ఒకసారి కాల్ చేసి సార్కి సార్ నేను ఇట్లా సూసైడల్ థాట్స్తో విపరీతంగా బాధపడుతున్నా సూసైడల్ ఓసీడీ అంటే సూసైడ్ థాట్స్ ఎక్కువ విపరీతంగా వస్తాయంటే అది ఓసీడీ మీరు కౌన్సిలింగ్ తీసుకోవాలంటే సరే సరే తీసుకుంటాను అన్న తీసుకుంటానంటే అప్పుడు ఒక అతను ఒక ఇది ఉంటుంది పంపించారు అవన్నీ చూసాను ఎవరు హరి సరే మీకు ఎలా పంపించారు వాట్సాప్లో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి మీరు వాట్సాప్లోనే కాంటాక్ట్ అయ్యారు అంటే ఫోన్ నెంబర్ ఉంటుంది వాట్సాప్ మెసేజ్ చేయమని చెప్పారు ఓకే సరే అని పంపిస్తే నేను వెళ్ళాను వెళ్ళినప్పుడు వెళ్ళలేదు కాల్ చేస్తే రెండు మూడు సార్లు చేస్తే ఇంత అమౌంట్ ప్రజెంట్ నించుకునే పరిస్థితుల్లో లేనని అన్ని కూడా చెప్పండి అప్పుడు కొన్నాళ్ళు తర్వాత మీరు ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ మెడిసిన్ వాడండి అని చెప్పారు మెడిసిన్ వాడండి అంటే సరే అనేసి అది విజయనగరంలో ఉండే ఒక సైకియాటిస్ట్ కి న్యూరో సైకియాటిస్ట్ కి రిఫర్ చేసేటప్పుడు అతని కాడికి వెళ్ళి మీకు ఎవరు రిఫర్ చేశారు కాంటాక్ట్ లో ఆయనతోనే ఉన్నారు ఆయనే మీకు ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు రిఫర్ చేస్తే మెడిసిన్ తీసుకున్నాను మెడిసిన్ తీసుకొని మెడిసిన్ తీసుకున్నాను కానీ నిజం చెప్పాలంటే మెడిసిన్ ఒకేసారి కూడా వాడాలి కాకపోతే వాళ్ళు ఎవ్రీ మంత్ ఇంజెక్షన్ చేసేవారు ఇంజెక్షన్ అయితే చేయించుకునేవాడిని మెడిసిన్ అంటే కొన్నిసార్లు వాడేవాడిని బట్ నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది ఇది సైకలాజికల్ ప్రాబ్లం కౌన్సిలింగ్తోనే తగ్గుదనే నాకు విపరీతంగా నమ్మటం వల్ల వీటిపైన నాకు ఇది ఉండేది కాదు అండ్ భయం కూడా ఉండేది మెడిసిన్ ఎక్కువ వాడితే సైకలాజికల్ మెడిసిన్ ఎక్కువ వాడితే లావ్ అయిపోతారు ఇంకా అలవాటు పడిపోతే ఇంకా ఎక్కువ లైఫ్ టైం వాడాలి ఇవన్నీ చెప్పారు సో ఈ భయాలు ఉండడం వల్ల నేను వాడేవాని కాదు రెండు వేల అదే ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ అయిన దగ్గర అయిపోయిన దగ్గరలో నేను డిసెంబర్ జనవరి నెలలో ఫస్ట్ సెషన్ తీసుకున్నాను ట్వంటీ ఎయిట్ డేట్ కూడా గుర్తుంది జనవరి ట్వంటీ ఎయిట్న సెషన్ తీసుకున్నాను సెషన్ తీసుకున్నా వర్ష హరి రాఘవ సార్ దగ్గర ఫోర్ సెషన్స్ డైరెక్ట్ మీట్ అయ్యి వరుసగా ఒక ఫోర్ సెషన్ తీసుకునేటప్పుడు అతను క్లియర్గా ప్రతిదీ పాయింట్ పాయింట్ అసలు ఎట్లా పనిచేస్తుంది మైండ్ ఎట్లా పని చేస్తుంది బాడీ ఎట్లా రియాక్ట్ అవుతుంది థాట్స్ అంటే ఏంటి యాటిట్యూడ్ అంటే ఏంటి ఫియర్ అంటే ఏంటి అది ఓసీడీ వాళ్ళు ఎట్లా ఫే ఎట్లా ఉంటుంది వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ ఓసీడీలో ఉండే వాళ్ళు ఎలా ప్రాసెస్ అవుతుంది అవన్నీ కూడా చెప్పారు అప్పుడు నాకు సెవెంటీ టు నైంటీ పర్సెంటేజ్ క్లారిటీ వచ్చింది అంటే నెక్స్ట్ డే నుంచి ఒక టూ త్రీ మంత్స్ విపరీతంగా నేను హ్యాపీగా ఫాలో అయిపోయాను కానీ నాకు ఫోర్ సెషన్స్లో క్లారిటీ వచ్చింది క్లారిటీ వచ్చింది తగ్గిపోయింది ఫోర్ సెషన్స్ తర్వాత తగ్గి ఫోర్ సెషన్స్ ఒక త్రీ మంత్స్ తర్వాత ఫుల్ క్లారిటీ వచ్చింది కాకపోతే నాకు ఇం నేను కోరుండి ఇంకా ఓసీడీని స్టడీ చేసే కొద్దీ మళ్ళీ ట్రిగర్స్ స్టార్ట్ అయ్యి అప్పుడు కొంచెం ఫియర్ ఫీల్ అయ్యి వాటి మీద ఉండే డౌట్స్ కోసం ఇంకో త్రీ సెషన్స్ తీసుకున్నాను టోటల్గా నేను సెవెన్ సెషన్స్లో పూర్తిగా తగ్గిపోయింది నాకు తగ్గడానికి ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పట్టింది అంటే నేను అంటే అక్కడితో ఫోర్ సెషన్స్తో వదిలేస్తే నేను హ్యాపీగానే అయిపోతాను ఇంకా ఏమో ఉందేమో అనే డౌట్ నాలో క్రియేట్ అవ్వడం వల్ల ఇంకా మిగతా ఓసీడీస్ చాలా రకాలు ఉంటాయి వాటన్నిటితో నేను కంపేర్ చేసుకొని మిగతా కూడా వచ్చే అవకాశం ఉంటుంది మీ విపరీతంగా నేను స్టడీ చేయడం వల్ల ఎక్కువగా కొంచెం ట్రిగర్స్ ఎక్కువయ్యి నేను మొత్తం స్టడీ చేయడానికి వన్ ఇయర్ పట్టి నా ఓసీడీ తగ్గడానికి ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్లో అయిపోయింది కానీ మిగతా ఓసీడీస్ని కంపేర్ చేసుకోవడం వల్ల కంప్లీట్గా నాకు ఓసీడీ పట్ల లేదా ఫియర్ పట్ల నాకు కంప్లీట్గా మారడానికి వన్ నేను ఒక్క క్వశ్చన్ అడుగుతానండి చెప్పండి ఓసిడి అనేది ఏదైనా కుటుంబ పరంగా కూడా వస్తుందా అంటే తల్లిదండ్రులు ఎవరికైనా ఉన్నా మనకి రావడం జెనెటికల్ గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉందా లేదు కాకపోతే జెనెటికల్ గా వచ్చే అవకాశం అయితే ఒక్క శాతం కూడా లేదు నేను సైకాలజీ కూడా చదువుకున్నాను నా నాలెడ్జ్ ప్రకారం ఆల్రెడీ సార్ కూడా చెప్పారు రాదు కానీ వాళ్ళు ఇచ్చే బిలీఫ్ సిస్టమ్ నుంచి కొంత ఓసిడి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ నుంచి ఆ బిలీఫ్ సిస్టమ్ ఇప్పుడు వాళ్ళ యొక్క కల్చర్ ఉంటది కదా ఆ బిలీఫ్ సిస్టమ్ నుంచి కూడా మనకి వచ్చే అవకాశం అయితే ఉంది అంటే మూఢ నమ్మకాలు అని ఉంటాయి కదా వాటి నుంచి కూడా ఓసీడీ జనరేట్ అవుతుందా యాంగ్ గురయ్యి వాళ్ళ బిలీఫ్ సిస్టమ్లో ఏదైతే ఫామ్ అయితే దానికి రిలేటెడ్గా వచ్చే అవకాశం అయితే ఉంది జెనెటికల్ గా వచ్చే అవకాశం అయితే లేదు ఇందాక మీరు మాటల సందర్భంలో చెప్పారు మీరు సైకాలజీ కూడా చేశారు అని చెప్పి అసలు అది ఎలా వచ్చింది ఆ థాట్ మీకు మీరు ఒక సైకాలజీ చేయాలని ఎవరైనా ఇన్స్పైర్ హరిరాఘు సారే ఇన్స్పైర్ అయ్యాను నేను కూడా అంటే ఎక్కువ కాలం అంటే ఎక్కువ కాలం వన్ ఇయర్ ఫోర్ రన్ చేయడం వల్ల నాకు మీతో వాటి మీద ఇంట్రెస్ట్ పెరిగి అసలు ఎట్లా ఉంటుంది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి మీతో వాటి కూడా నేను కొంచెం చాలా వరకు తెలుసుకొని ఓకే చేయాలనుకుంటున్నాను ఇంట్రెస్ట్ దీని మీద ఉంది కదా ఓకే దాని మీద చేస్తూ ఇంకా లైఫ్ని ఇట్లా రన్ చేద్దామనేసి డిసైడ్ అయ్యి సైకాలజీలో ఏపీపీజీ సెట్ ఆంధ్ర యూనివర్సిటీ ఏపీ పిజీ సెట్ అనేది కంప్లీట్ ఏపీలో ఉండే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ దేనికండి అది ఎంఎస్సీ అన్నిటికి ఓకే అందులో నేను సైకాలజీ డిపార్ట్మెంట్ ఎంచు ఆ ఫీల్డ్ ఎంచుకొని దాంట్లో జాయిన్ అవడం వల్ల నేను సైకాలజీ ఫ్రీ సీటే ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వచ్చింది టూ ఇయర్స్ కంప్లీట్ చేసి ఆ టూ ఇయర్స్లో ఫేస్బుక్ ఒకటి ఉంది స్కూల్స్ ఆఫ్ ఇది హరిరాగో సార్ అనే ఒక ఇది ఉండడం వల్ల ఫేస్బుక్ ప్రే ప్రైవేట్ గ్రూప్ ఉండడం వల్ల అందులో ఉండే చాలామంది అంటే ఒక యాభై నుంచి కొంతమందితో వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ను కూడా ఇట్లా ఉంటుంది దానివల్ల నాకు ఒక పేషెన్స్ డెవలప్ అవ్వాలి ఎట్లా మాట్లాడాలి అవన్నీ కొంత చాలా వరకు ప్రాక్టీస్ అయ్యి నా ఇప్పుడు మళ్ళీ నేను సార్ దగ్గరికి దగ్గరకు వచ్చి ఎట్లా ప్రాక్టీస్ చేయాలి ఎట్లా చేయాలి అనే వాటి యొక్క కొన్ని స్ట్రాటజీస్ అవన్నీ తెలుసుకోవడానికి చాలాసార్లు కలవడం కూడా అంటే మీరు ట్రీట్మెంట్ ఆయన దగ్గర స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు ఈ జర్నీ అంతా మీ మీరు ఆయనతోనే ఉన్నారు మీకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారన్నమాట నాకే కాదు చాలా మందికి అంటే నియర్లీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ సైకాలజీ చేశారు అప్పుడు ఇన్స్పిరేషన్ తో వాళ్ళు కూడా సపోర్టివ్గా సైకాలజీ ఎంత అమౌంట్ అవుతుందండి నాకైతే రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు అవ్వచ్చు అవ్వచ్చు అంటే వాళ్ళ సెల్ఫ్ కి అవ్వచ్చు ఏమో గానీ నాకైతే అవ్వలేదు ఇప్పుడు మీరు ఆ కోర్స్ అంతా కంప్లీట్ చేశారు ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేశారా అంటే ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ చేయాలి అంటే ప్రాక్టీస్ అయితే ఉంది మిగతా వాళ్ళతో మాట్లాడించాలి అనుభవం ఉంది కానీ ఇంకా స్టార్ట్ చేయాలి రిషి కుమార్ గారు ఇప్పుడు మీరు ఓసిడి సమస్య నుంచి బయటపడ్డారు అలాగే ఇప్పుడు మీరు ఈ స్క్వేట్ వాక్స్ ద్వారా ఓసిడి సమస్య బాటపడే వారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఏ ఓసిడి ఓసీడీఆర్ ఎనీ మానసిక సమస్యల గురించి నేను ఓసీడీతో సఫర్ అయ్యి ఈ స్టేజ్లోకి పూర్తిగా అధిగమించాను కాబట్టి నేను చాలా బలంగా చెప్పగలుగుతుంది ఏంటంటే ఈ తె రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓసీడీ పట్ల లేదా ఇతర మానసిక సమస్యల పట్ల వాళ్ళకు ఉండే నాలెడ్జ్ అనేది పది శాతం కంటే చాలా తక్కువ సో మానసిక సమస్యలు కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ సైకియాటిక్ ప్రాబ్లమ్స్ ఏవైనా కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కిజోఫినియా లాంటి తీసుకున్న వాళ్ళు లైఫ్ టైం అలా న్యూరాన్ ప్రాబ్లమ్స్ సంబంధించింది కాబట్టి లైఫ్ టైం మెడిసిన్ తీసుకున్న ఉండే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే వాళ్ళకి ఏదో ఒక వ్యక్తి భయంకరమైన వ్యక్తులు అంటే నేను మెంటల్ హాస్పిటల్లో కేస్ స్టడీస్ చేసేటప్పుడు ఒక ఆమె ఏం చెప్పిందంటే నాకు నల్లగా ఉండి చాలా పొడవుగా ఉండే వ్యక్తి నన్ను వచ్చి పీకి పిసికి చంపేస్తున్నట్టుగా నాకు కనిపిస్తున్నారు అని చెప్పింది ఇప్పుడు ఆ ఆమె కొన్నాళ్ళ మెడిసిన్ తీసుకున్న తర్వాత నార్మల్ పొజిషన్కి వచ్చి తను ఆలోచించి రేషనాలిటీని కలిగి ఉంటుంది అని మనం భావించినప్పుడు ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఎట్లా అంటే ఆ థాట్స్ అనేవి మీ పాస్ట్కి రిలేటెడ్గా ఉండేవి అనే కౌన్సిలింగ్ ఆమెకి అర్థమయ్యే విధంగా తనకు అర్థమయ్యే విధంగా చెప్పేటప్పుడు ఏం జరుగుతుందంటే క్లియర్గా ఆమె ఆ థాట్స్ వచ్చినప్పుడు కరేజ్తో ఉండగలుగుతుంది అంటే వాటిని ఎందుకంటే తన ఆ థాట్స్ యొక్క రియాలిటీ ఏంటి దాని యొక్క ఇదేంటనేది తనకు అర్థమయ్యేటప్పుడు అది క్లియర్గా హ్యాండిల్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా మూవ్ ఆన్ అవ్వగలరు అది చేయాలంటే ఖచ్చితంగా సైకాలజిస్ట్ అవసరమే ఉంటుంది సైకాలజిస్టే కౌన్సిలింగ్ క్లియర్గా చేయగలరు అంటే సైకియాటిస్ట్ వీళ్ళందరూ కంప్లీట్గా మెడిసిన్ మీద ఫోకస్ చేస్తారు అది జరుగుద్ది సో ప్రతి సై ఏ ప్రాబ్లం ఉన్నా సైకలాజికల్ ఒక ముందుగా వెళ్లాల్సింది అంటే ఏ ప్రాబ్లం ఉంది సైకిక్ న్యూరో సైకలాజికల్ సైకి సైకలాజికల్ ప్రాబ్లం ఏ ప్రాబ్లం ఉన్నప్పటికీ ముందు వెళ్ళవలసింది ఎవరికంటే సైకాలజిస్ట్ కాదు సరైన సైకాలజిస్ట్ కాడికి మీరు కానీ వెళ్ళగలిగితే కంప్లీట్గా అతను ఎనాలిసిస్ చేసి మీకు దానికి ఉండే ప్రాబ్లం బట్టి వీలైతే సైకాటిస్ట్ దగ్గర మెడిసిన్కి పంపించి కౌన్సిలింగ్ కూడా సైకాలజిస్ట్ ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం మీరు బిఫోర్ సఫర్ అవుతున్నప్పుడు ఓసీటీతో సఫర్ అయినప్పుడు దాన్ని అధిగమించిన తర్వాత ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్లో మీలాగే ఈ సమస్య బాధపడే వ్యక్తిని ఎవరైనా ఎవరైనా పరిచయం అయ్యారా నాకు పరిచయం అవ్వలేదు కానీ సార్కి చాలామంది నాలాంటి సూసైడ్లో సీడీతో సఫర్ అయిన వ్యక్తులు ఒక చాలామంది అతనికి తెలిసి అతను కూడా నాకు రిఫర్ చేసి నాతో మాట్లాడించడం ద్వారా వాళ్ళకి నేను ఫస్ట్లో వాళ్ళకి ఏంటంటే సెషన్స్లో కాన్ఫిడెంట్ చాలా బలంగా ఉండాలి కౌన్సిలింగ్ ముందు తగ్గుతుందనే కాన్ఫిడెంట్ బలంగా ఉన్నప్పుడు ఈజీగా ముందుకు వెళ్ళాలి అలాంటి వ్యక్తులు కూడా చాలా మందిని సార్ రిఫర్ చేసి నేను చాలా మాట్లాడి వైజాగ్లో ఉండే ఒక వ్యక్తులు అండ్ బెంగళూరులో ఉండే ఒక వ్యక్తికి మాట్లాడడం కూడా జరిగింది నెక్స్ట్ లేటెస్ట్గా మాకు తెలిసిన ఒక వ్యక్తి నాకు తెలి అంటే గ్రూప్లో కూడా ఉన్నారు అతను కౌన్సిలింగ్ తీసుకోలేదు నిన్నే కా అంటే వన్ ఇయర్ వన్ డే బ్యాక్ కాల్ చేసి నాకు ఇట్లా వస్తున్నాయి అంటే అతనికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఎందుకంటే నేను సఫర్ అయిన విషయం అతను తెలుసు కాబట్టి అతను పూర్తిగా అర్థం చేసుకొని నార్మల్గా ఉన్నారు మీరు అలా పరిచయమైన వ్యక్తిని మీరు కౌన్సిలింగ్ స్టార్ట్ చేశారన్న కదా ద్వారా మీరు నా ప్రాబ్లం నేను ఎట్లా సఫర్ అయ్యాను అది ప్యూర్ గా అర్థమైతే అతను కూడా క్లియర్ గా ఫస్ట్ నేను ఏంటంటే డిస్కషన్లో ఉన్నా ఇంకా నేను కౌన్సిలింగ్ అవి ఎట్లా అనేది నేను ఇంకా నేర్చుకొని దానిక నేను స్టార్ట్ చేయాలను ఫస్ట్ డిస్కషన్ ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా జరుగుద్ది ఇట్లా ప్రాసెస్ అవుద్ది వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు క్వశ్చన్కి డిస్కషన్ జరగడం వల్ల ఏంటంటే ఆ డిస్కషన్ లో చాలా తెలుస్తుంది ఇప్పుడు నేను కౌన్సిలింగ్ నాలెడ్జ్ అయితే ఉంది ఇవ్వచ్చు కానీ నేను ఇచ్చే ఇవ్వడానికి ప్రాక్టీస్ కావాలి చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి ఇప్పుడు మీ లైఫ్లో మీ గోల్ ఏంటి మీరు ఇప్పుడు సైకాలజీ కంప్లీట్ చేశారు కదా నెక్స్ట్ ఫర్దర్ గా మీరు జాబ్ ట్రై చేస్తున్నారా లేదంటే మీరు ఓన్గా ఏదైనా టూ త్రీ ఇయర్స్ ఇంకా ఎక్కువ ఇయర్సే ఏదో ఒక జాబ్ చేస్తూ దీన్ని ప్రాక్టీస్ చేసి దీని మీద సరైన ఎక్స్పీరియన్స్ ని నాలెడ్జ్ని గెయిన్ చేసిన తర్వాత నేను అంటే ఈ జాబ్ నుంచి అటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది అసలు సైకాలజీలో కెరియర్ ఉంటుందా జాబ్స్ ఉంటాయండి లేదంటే ఇండివిజువల్గా పెట్టుకోవడమేనా కెరియర్ జాబ్స్ కూడా ఉంటాయి చాలా డెవలప్ అయింది ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఏపీపీజీ షెట్ రాసినప్పుడు నాతో పాటు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది మాత్రమే రాశారు కానీ నా ఇప్పుడు మా జూనియర్స్ నాలుగు వేల ఐదు వేల నుంచి దగ్గర ఎనిమిది వేల వరకు సైకాలజీ కోర్స్ ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారు అంత బలంగా ఒక వన్ ఇయర్లోనే అంత డెవలప్ అయింది ఎందుకంటే సైకాలజీ మీద ఈ రోజుల్లో చాలా ఈజీగా అవగాహన వస్తుంది యూట్యూబ్ వల్ల కానీ మిగతా మిగతా సోషల్ ప్లాట్ఫామ్ నుంచి ఈజీగా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సైకాలజిక సైకాలజీ అనేది ఫ్యూచర్లో చాలా అవసరం ఉంటుంది ఎందుకంటే మీరైనా వినండి రోజుకి ఒక ఫైవ్ టు త్రీ టైమ్స్ అయినా స్ట్రెస్ అనే పదాన్ని వింటున్నాయి స్ట్రెస్ అనేది దేనికి రిలేటెడ్ అంటే కంప్లీట్గా సైకాలజీకి సంబంధించింది ఖచ్చితంగా సైకాలజీ వలన ఆ స్ట్రెస్ వలన మిగతా సమస్యలు వస్తాయి సైకాలజీ అంటే ఓన్లీ మానసిక సమస్యలకే ఇవ్వాలి కౌన్సిలింగ్ అనేది కాదు మిగతా బయలాజికల్ ప్రాబ్లమ్స్కి సంబంధించింది కూడా కౌన్సిలింగ్ ఇవ్వచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే డయాబెటిక్ గురించి అతను డాక్టర్స్ ఏం చెప్తారంటే ఫుడ్ మానేయండి ఫుడ్ మానేసి ఫుడ్ అంటే మంచి ఫుడ్ తీసుకోండి మెడిసిన్ వేసుకోండి అని చెప్తారు అసలు డయాబెటిక్ ఎట్లా వస్తుంది ఎట్లా ఫామ్ అవుతుంది అది ఇన్సులిన్ అంటే ఏంటి ఇవన్నీ సైకాలజిస్ట్ కూడా ఇచ్చే ఇచ్చే అవకాశం ఉంది ఇవ్వచ్చు కాకపోతే అది ఎంతవరకు అనేది కొంతమంది క్లినికల్ సైకాలజిస్టులు కూడా ఇస్తారంట అంటే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఇప్పుడు జాబ్స్ అన్నారు కదండి అసలు ఏ రంగంలో ఉంటుంది జాబ్స్ కొన్ని కొన్ని కంపెనీస్ లో కంపెనీస్ లో ఇన్స్టిట్యూట్ లో ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్ లో నారాయణ శ్రీ చైతన్య ప్రతి బ్రాంచ్ లో ఒక సైకాలజిస్ట్ తీసుకుంటున్నారు కూడా మాకు ఇంటర్వ్యూస్ వచ్చాయి కాకపోతే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కావాలని మాకు ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి కావాల్సిన ఎక్స్పీరియన్స్ మా దగ్గర లేకపోవడం వాళ్ళు తీసుకోలేదు అండ్ నారాయణ పినాకిల్ అనే కంపెనీస్ ఉంటాయి పెద్ద పెద్ద ప్రతి కంపెనీలో ఇప్పుడు సైకాలజిస్ట్ అనేది ఖచ్చితంగా తీసుకుంటున్నారు సైకాలజిస్ట్ అంటే వీళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే రెగ్యులర్ మోడ్ కావాలి డిస్టెన్స్ మోడ్ అనేది తీసుకోరు మీరు ఈ మధ్య కాలంలో ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఉన్నారు ఈ మధ్య కాలంలో నేను దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇంటర్వ్యూ నిన్న లాస్ట్ డే కూడా ఇంటర్వ్యూ అయింది ఫోర్ రౌండ్స్ కూడా అయిపోయాయి అతను హెచ్ఆర్ గారు ఒక పాస్పోర్ట్స్ ఫోటో పంపించమని కూడా చెప్పారు రిషి కుమార్ గారు ఇప్పుడు మా స్క్వేర్ టాక్ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ సమస్య బాటపడే వాళ్ళు ఈ వీడియో చూస్తారు మీ ద్వారా అసలు మేము అప్రోచ్ అవ్వాలి అంటే ఒక గుడ్ సైకాలజీ ఎవరు ఎలా మేము అవగాహన పెంచుకోగలం అంటే ఇతని దగ్గరికి వెళ్తే మా సమస్య తీరుతుంది అని మాకు ఎలా వచ్చింది ఇతను గుడ్ ఇతను బ్యాడ్ అని అంటే ఎందుకంటే మీరు మీ పాస్ట్లో ఎక్స్పీరియన్స్ చేశారు ఒక వ్యక్తిని కలిసినప్పుడు మీకు ఇంకా భయాందోళన ఎక్కువ కలెక్ట్ చేశారు ఆ తర్వాత గుడ్ పర్సన్ అప్రోచ్ అయ్యారు బట్ మీరు ఎడ్యుకేటెడ్ కాబట్టి యూట్యూబ్ వీడియోస్ చూసి అలాగా అప్రోచ్ అయ్యారు బట్ చాలామంది అలా తెలియదు కదా టెక్నాలజీకి దూరంగా బ్రతికే వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఎలాంటి అవగాహన ఇస్తారు ఈ వీడియో ద్వారా ఓకే ఇప్పుడు ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఏదైనా ఓసిడి అయినా ఏదైనా దాని గురించి యూట్యూబ్స్లో కానీ యూట్యూబ్స్లో పెంచుకోవడం దాని గురించి వీళ్ళ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో దాని మీద గూగుల్లో కానీ దానికి సంబంధించిన వికీపీడియాలు కొన్ని రిలేటెడ్గా ఉండే వాటిని కొంచెం ఎడ్యుకేట్ పెంచి ఎడ్యుకేషన్ పెంచుకొని నాలెడ్జ్ పెంచుకున్న తర్వాత కొంచెం నాలెడ్జ్ పెంచుకున్న తర్వాత దానికి రిలేటెడ్గా వీడియోస్ చూడడం వల్ల ఎవరైతే కన్విన్సివ్ వేలో ఎవరైతే దాని గురించి పూర్తిగా అవగాహన ఉంటుంది అనేది మనకు అంత అర్థమైనప్పుడు క్లియర్గా అర్థమైనప్పుడు అతన్ని రిఫర్ చేయడం చాలా ముఖ్యం అండ్ ఎక్కువగా స సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా మెడిసిన్ వాడబానాలి మెడిసిన్ లైఫ్ టైం వాడాలి లేకపోతే ఇంకోటి ఏం చెప్తారంటే ప్యాకేజ్ అంటే ఇంత ప్యాకేజ్ తీసుకొని ఒకసారిగా ప్యాకేజ్ కట్టేయాలి ఎవరినైనా మీరు గూగుల్లో ఉండే వాళ్ళని అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే సైకాలజిస్టులు అనేది మనం కొడితే ఇంకా ఆంధ్రప్రదేశ్ అని కొడితే చాలామంది సైకాలజిస్టులు వస్తారు వాళ్ళందరికీ మీరు ఫోన్ చేస్తే ఏం చెప్తారంటే ఇంత ప్యాకేజ్ ఉంటుందండి వన్ ఇయర్ మీరు కౌన్సిలింగ్ తీసుకుంటే టూ ల్యాక్స్ వన్ ల్యాక్ తీసుకోవాలండి తీసుకుంటామండి అని చెప్తారు అంత తీసుకునే అంత అలాంటి ప్యాకేజీలు మాట్లాడేటప్పుడు మరి మెడిసిన్ లైఫ్ టైం వాడాలన్నప్పుడు లేదా మెడిటేషను మెడిటేషన్ అనేది ఇట్స్ సైకలాజి సైకాలజీకి సంబంధం లేదు ఇట్లాంటి టెక్నిక్స్ కానీ టిప్స్ చెప్పేవాళ్ళు నెక్స్ట్ టెక్నిక్స్ ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళని ఫీల్ అయినంత నమ్మకపోవడం మంచిది లేదా సజెషన్స్ గానీ ఇట్లాంటి చెప్తాను లేదా మోటివేషన్ ఉంటుంది తగ్గడానికి ఇట్లాంటివి ఏవైనా చెప్పేటప్పుడు వాళ్ళని కాకుండా సమస్య గురించి కౌన్సిలింగ్ అంటే ఏంటో చెప్పేవాళ్ళు కన్విన్సి వేలో దానికి రిలేటెడ్గా ఉండే సబ్జెక్ట్ చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం చాలా ముఖ్యం అవును మన సమస్య ఏంటి అనేది ముందు అడిగి ఆ తర్వాత మాట్లాడితే ఓకే ముందే ఒక ప్యాకేజ్ అలాగా ప్యాకేజ్ మాట్లాడుతున్నారంటే నా కౌన్సిలింగ్ ఆ సైకాలజిస్ట్ ఏం చెప్తున్నారంటే నా కౌన్సిలింగ్ క్లా తగ్గకపోయినా నాకు ఆల్రెడీ ప్యాకేజ్ వచ్చింది అనే అతను అతనుంటారు అతనికి ఒకవేళ ఆ సైకాలజిస్ట్కే కానీ ఖచ్చితంగా అంత నాలెడ్జ్ ఉంటే ప్రతి సెషన్ కూడా డబ్బులు తీసుకోవచ్చు కావాలంటే నేను అడుగుతుంది ఏంటంటే ఇలాగ టెక్నాలజీకి దూరంగా బ్రతికే వాళ్ళు వాళ్ళకి ఎలాగా అవగాహన వస్తుంది అంటే పెద్దవారు వయసులో ఒక పెద్దవాళ్ళు ఉంటారు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లో కూడా ఈ ఓసీడీకి సమస్యలు బిగినవుతాయి కదా వాళ్ళకి కూడా వాళ్ళు ఎడ్యుకేషన్ వాళ్ళతో సంబంధం వాళ్ళతో కంపేర్ చేసుకుంటే అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకి కొంచెం చాలా ఇబ్బంది ఉంటుంది ఇట్లాంటి సమస్యలు తెలుసుకోలేక చాలామంది ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఆ మెంటల్ హాస్పిటల్ వైజాగ్లో అందులో సెవెంటీ టు సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కాకపోతే వాళ్ళకి ఎలా తీసుకోవాలి ఏం చేయాలి సరైన అవగాహన లేక సరైన ఎక్స అవేర్నెస్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మీద లేకపోవడం వల్ల వాళ్ళు అట్లా దానికే ఎడిక్ట్ అయిపోయి ఆ మెడిసిన్స్కే సంవత్సరాల కొలిది వాడటం వల్ల అట్లా అయిపోతున్నారు సో అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి మిగతా సైకాలజిస్టులు కూడా ఎట్లా ఉండాలో ఈ టిప్స్ గురించి కాకుండా ఇంకా నాలెడ్జ్ని సైకాలజిస్టులు పెంచుకొని ఇంకా ముందుకి వెళ్ళి ఆ అవేర్నెస్ని ముందు క్రియేట్ చేస్తే చాలా మంచిదే రిష్ కుమార్ గారు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ లైఫ్లో జరిగిన ప్రతి విషయాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు మీకు మా ధన్యవాదాలు అలాగే మీరు లైఫ్లో చాలా మంచి సక్సెస్ అయ్యి ఇంకా మీ ద్వారా వేలాది మందికి ఈ సమస్య నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను చూశారు కదండి కుమార్ గారి మాటల ద్వారా ఎలా మనకు తెలిసింది ఏంటంటే ఓసీడీ అనేది కేవలం ఒక సమస్య మాత్రమే ఎప్పుడైతే మనం ఒక మంచి సైకాలజిస్ట్ని కలిసి సరైన పద్ధతిలో కౌన్సిలింగ్ తీసుకుంటే ఈ సమస్య నుంచి మనం త్వరగా బయటపడి ఒక మామూలు జీవితాన్ని గడపవచ్చు మీ అందరికీ ఇంటర్వ్యూ ద్వారా ఒక మంచి అవగాహన వచ్చిందని ఆశిస్తూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్